నా కొడుకు ఇలాంటి పరిస్థితి రావద్దని, ఏ తల్లిదండ్రులు కూడా ఇంత ఇబ్బంది పడొద్దని మేము కోరుకుంటున్నాం.
అన్న అందరికీ నమస్తే. మా ఊరు నుంచి అయితే ఆ వీల్ చైర్ ఇవ్వడానికి అయితే వెళ్తాను. సో చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ అబ్బాయి బెడ్ మీదనే పడుకుంటున్నట. మనమైతే ఈ వీల్ చైర్ ఇచ్చి మనకు ఆ కుటుంబానికి అంతో ఇంతో హెల్ప్ చేయడానికి అయితే వెళ్తాను. సో మీరు చేయాల్సింది ఏం లేదు, ఆ వీడియోని మాత్రం ఒక నలుగురికైనా సరే షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు ఇంకెన్నో వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వీల్ చైర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపెడతా. Thanks అన్న, అట్లనే ఉండండి. అన్న అందరికీ నమస్తే అన్న. సో ఈ అబ్బాయి గురించి చెప్పింది అయితే మనోడు అయితే నాకు మెసేజ్ చేయడంతో ఇక్కడికైతే వచ్చిన. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈయన ఇట్లనే బెడ్ మీద పడుకొని ఉంటున్నా. మధ్యలో చిన్న దెబ్బ తగిలి ఇట్లా అయిందని చెప్తాడు. సో మనకైతే ఈ వీల్ చైర్ ఇచ్చింది ఎవరంటే ఆ రోహిత్ అని చెప్పి హైదరాబాద్ లో ఉంటాడు అన్న. సో మన మహబాద్ అతనే, కాకపోతే మహబాద్ హైదరాబాద్ లో జాబ్ చేస్తాడు అన్న. Thank you Rohit అన్న. వెంటనే స్పందించి నేను ఇతని గురించి చెప్పగానే నాకు ఒక వీల్ చైర్ ఇచ్చి అతనికి ఇయ్యమని చెప్పి చెప్పడం అయితే నాకు ఎంతో హ్యాపీ అనిపించింది అన్న. Thank you so much అన్న. సో ఆ బాబు కూడా నీకు thanks చెప్తారట, ఒకసారి చూడండి.
Thanks అన్న, రోహిత్ అన్న thanks.
So ఇదన్నమాట ఇలా పరిస్థితి. ఇంకా మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నాకు ఇన్బాక్స్ లో మెసేజ్ చేయండి. వీళ్ళ ఇల్లు కూడా చాలా ఘోరంగా ఉంది. అందులో ఒకటి ముఖ్యంగా మాత్రం ఈ రీల్ అయితే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇట్లాంటి అంటే ఎంతో మందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటే షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి వాళ్ళ అమ్మ కూడా thanks చెప్తారు. మీరేనా వాళ్ళ డాడా?
Thanks అన్న రోహిత్ అన్న. రోహిత్ అన్న మా బాబుకి వీల్ చైర్ ఇచ్చినందుకు.
అన్న thanks. నా కొడుకు గురించి మేము అప్పుల పాలైనాం, కానీ ఇలాంటి పరిస్థితి రాకూడదు. నా కొడుకు ఇలాంటి పరిస్థితి రావద్దని, ఏ తల్లిదండ్రులు కూడా ఇంత ఇబ్బంది పడొద్దని మేము కోరుకుంటున్నాము. కానీ నా కొడుకు గురించి మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో మాది మాకు తెలుసు. మేము తింటున్నామో తినట్లేదో ఏదో ఒకటి అనుకుంటున్నాం. మా గురించి కూడా ఎవరు బాధపడొద్దు. కానీ ఇంత సాయం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. అన్న రోహిత్ అన్న నీకు నమస్కారాలు చేస్తున్నా. నా కొడుకు గురించి ఇచ్చినందుకు. నా భర్త కూడా మోయలేకపోతుండు, నేను మోయలేకపోతున్నాం. మా చిన్న వేజి. నమస్కారం అన్న.
సమాజమే నీకేయం నిరంతరం ఓరే.